తిరుమలలో ఈ ఏడాది వైకుంఠ ద్వార దర్శనానికి భారీ స్పందన లభించిందన్నారు ఈవో ధర్మారెడ్డి. 6,47,000 మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నట్లుగా తెలిపారు. 10 రోజుల్లో స్వామివారికి 40 కోట్ల హుండీ ఆదాయం లభించినట్లుగా తెలిపారు.
6,47,452, 6,47,452 టోటల్ దర్శనం చేసుకున్నారు. ఇది 2023 అంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే పోయిన సంవత్సరం 6,09,000 చేసుకున్నారు. అంటే ఈ సంవత్సరం దాదాపు 40,000 పైగా ఎక్కువ. మనం ఆప్షన్ డిజైన్ కవర్ చేయడం వల్ల 40,000 ఎక్కువ దర్శనం చేసుకున్నారు. 2022లో అంటే ప్రీవియస్ ఇయర్లో ఓన్లీ 3,78,928 అంటే 3.79 lakh. Corona కాబట్టి మనం తక్కువ ఇవ్వడం జరిగింది, రావడం కూడా చాలా తక్కువ కరోనా విషయంలో. 2020లో ఇదే విధానాన్ని అవలంబిస్తే 4,25,000, అప్పుడు కూడా కరోనా ఉండింది, అందువల్ల అప్పుడు కూడా తక్కువ వచ్చారు. సో ఈ సంవత్సరం మ్యాక్సిమం చేసుకున్నారు దర్శనం 6,47,000.